హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కాకరకాయతో ఉల్లికారం చేసి చూపించానండి. చేదు లేకుండా చేశాను, తినడానికి అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాము. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కిలో వరకు కాకరకాయలు తీసుకొని పైన ముళ్ళులా ఉండే పార్ట్ మొత్తం తీసేసి సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకోవాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా పిండేసుకోవాలి. పసరు మొత్తం వెళ్ళిపోయేలాగా పిండేసుకోండి. ఇలా చేయడం వల్ల కాకరకాయలు చేదు తగ్గుతుంది. తర్వాత వీటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసేసి ఇవి కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. ఇవి వేగుతూ ఉంటాయి. ఇందులోకి ఉల్లికారం రెడీ చేసుకుందామండి. తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు ఉల్లిపాయలు సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. వేయించిన జీలకర్ర పొడి అండి ఇది. జీలకర్ర పొడి వేసేసి హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. గరం మసాలా వేసేసి కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. కాకరకాయలు చూద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత చూడండి, ఇవి కొద్దిగా కలర్ మారాయి కదా. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ పాటు వేయించుకుందాము. ప్లీజ్ మా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తాను చూడండి, ఇవైతే వేగిపోయాయి. వీటిని ఇప్పుడు పక్కన తీసుకుందాము. పక్కన తీసుకొని పెట్టుకొని చల్లారనిద్దామండి వీటిని. అన్నీ తీసేసిన తర్వాత ఈ ఆయిల్లోనే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటమన్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలండి. జీలకర్ర వేసేసి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసేయాలి. ఉల్లిపాయ పేస్ట్ మొత్తం వేసేసి ఒక రెండు పచ్చిమిరపకాయలని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆ తర్వాత రెండు కరివేపాకు రెమ్మల్ని శుభ్రంగా కడుక్కొని వేసుకునేసి ఉల్లిపాయ పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఉల్లిపాయ పచ్చివాసన పోయిన తర్వాత మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వరకు వేసాను. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. సాల్ట్ కొద్దిగా తక్కువ వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాము. మసాలాలు కూడా బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసేయాలండి. కాకరకాయ ముక్కలు వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కాకరకాయ ముక్కలకి ఉల్లిపాయ పేస్ట్ బాగా పట్టాలండి.
ఒక టూ మినిట్స్ తర్వాత చూపిస్తాను చూడండి, ఉల్లిపాయ పేస్ట్ కూడా కలర్ మారింది కదా, ఇదైతే వేగిపోయి ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి, లేకంటే అడుగు పడుతుంది. ఇలా అడుగు పడుతున్న సమయంలో ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అంతే అండి, ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇది వేడి వేడి అన్నంలోకి వేసుకుందంటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.